నిత్య పూజ చేసేవాళ్ళు మాంసాహారం తినొచ్చా? ఒకవేళ మాంసాహారం తింటే సాయంత్రం పూజ చేసుకోవచ్చా? మామూలుగా అందరూ మాంసాహారం తినకుండా నిత్య పూజ చేసేవాళ్ళే ఉండరు కదండి. కొంతమంది మాంసాహారం తిన్నా నిత్య దీపారాధన చేసుకోవాలి అనుకుంటారు. అలాంటి వాళ్ళు మనం ఉదయాన్నే దీపారాధన చేస్తాం కాబట్టి పొద్దున దీపం మామూలుగా పెట్టేసుకోవచ్చండి. సాయంత్రం దీపారాధనకి చాలామందికి డౌట్ వస్తుంది. మామూలుగా మన శాస్త్రంలో చెప్పిన దాని ప్రకారం అయితే మాంసాహారం తిన్న తర్వాత తొమ్మిది గంటల వరకు కూడా దీపారాధన చేయడం కానీ లేదా గుడికి వెళ్ళడం కానీ చేయకూడదు అంటారండి. ఎందుకంటే మనకి మాంసాహారం డైజెషన్ అవ్వడానికి ఎనిమిది నుంచి తొమ్మిది గంటలు పడుతుంది కదా. ముఖ్యంగా రెండు పూట్ల దీపారాధన చేయాలి అనుకున్న వాళ్ళు మధ్యాహ్నం మాంసాహారం తింటే సాయంత్రం స్నానం చేసి దీపారాధన చేసుకోవచ్చండి. లేదా ఆ పూట పూజ ఆపేసి నెక్స్ట్ డే మార్నింగ్ మామూలు స్నానం చేసి పూజ చేసుకోవచ్చు. ఒకవేళ ప్రత్యేకమైన పూజ అయితే తప్పక తల స్నానం చేసి చేసుకోవాలి. శ్రీమాత్రే నమః.